Hello all, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ఎంతో ఫేమస్ అయినటువంటి medaram లో ఉండే sammakka sarakka దగ్గరికి, అలాగే malluru లో ఉన్న శ్రీ హేమచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అయితే వెళ్ళామండి. ఈరోజు వీడియోలో మీకు అవి ఎలా ఉన్నాయో చూపించబోతున్నాను. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో తీశాను. హైదరాబాద్ నుంచి మార్నింగ్ 5 o'clockకి అలా స్టార్ట్ అయ్యామండి. బ్రేక్ఫాస్ట్ టైంలో మధ్యలో ఒక దగ్గర ఆగి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ మేమే చేసుకొని తీసుకెళ్తాము, ఒక్కొక్కరం ఒక్కొక్కటి. ఎప్పుడు బ్రేక్ఫాస్ట్కి రెండు రెండు తీసుకెళ్తూ ఉండేవాళ్ళము. ఇడ్లీ ఉప్మా, అలాగే ఉప్మా పూరి అలా రెండు తీసుకెళ్ళేవాళ్ళం అనమాట. ఈసారి అయితే ఉప్మా ఒక్కటే తీసుకెళ్ళాము, ఎందుకంటే అన్నీ వేస్ట్గా మిగిలిపోవడం ఎందుకని చెప్పి ఒక రకమే తీసుకొని వెళ్ళాము. మేము లాస్ట్ టైం వరంగల్ trip కి వెళ్ళినప్పుడు సేమ్ ఇదే ప్లేస్లోనే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఆగామన్నమాట. మళ్ళీ ఆ ప్లేస్ గుర్తు పెట్టుకొని మళ్ళీ అక్కడే ఆగి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఎందుకంటే అక్కడ చాలా ప్రశాంతంగా ఉన్నింది, ఒక టెంపుల్ దగ్గర అనమాట. అందుకని చెప్పి చాలా బాగా అనిపించి ఆ ప్లేస్ గుర్తు పెట్టుకొని మరీ ఆగి అక్కడే చేసేసాము. లాస్ట్ టైం వెళ్ళిన రూటు అలాగే ఇప్పుడు వెళ్ళిన రూటు సేమ్ కాబట్టి మళ్ళీ మాకు ఆ టెంపుల్ దగ్గర తినే ఛాన్స్ వచ్చేసింది. బ్రేక్ఫాస్ట్కి ఒక టెంపుల్ దగ్గరే ఆగాం కాబట్టి మంచిగా టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఆ టెంపుల్ కూడా చాలా విశాలంగా ఉందండి. ఇక్కడ శివుడు, అమ్మవారు, హనుమాన్ అందరూ ఉన్నారు. ఇక్కడ చూసుకొని అయిపోగానే malluru కి స్టార్ట్ అయ్యాము. ముందుగా medaram ఏ వస్తుంది, కానీ malluru లో ఆఫ్టర్నూన్ టెంపుల్ క్లోజ్ చేస్తానని చెప్పి ముందుగా malluru కి అయితే వెళ్ళిపోయాము.
గట్టిగా రుబ్బాలి, అసలు నీళ్ళు వేయకూడదు. వడేసి దాన్ని కావాలంటే నీళ్ళు ఉంటే బట్ట మీద తుడవాలి. అసలు కాస్త పప్పు మిక్స్ చేయకుండా ఉంచుకొని మిగతాది కచ్చాపచ్చా వేసుకోవాలి. దాంట్లోనే ఈ పక్క నుంచి మినపప్పు, పచ్చెనపప్పు నానబెట్టిన పచ్చెనపప్పు, దాంట్లోనే అల్లము, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని ఇలా చెక్క ఉంటుంది రౌండ్గా, దాని మీద ఒకే లెవెల్లో వస్తాయి అవి. అవి నిదానంగా కాల్చుకోవాలి, టైం టేకింగ్ అన్నమాట.
చూసారా అండి మా మాటలు ఎలా ఉన్నాయో? మేము ఇలా మంచిగా వంటల గురించి అవి ఇవి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. చాలా దూరం ఉన్నా కూడా ఇలాంటివి అయితే ఆడవాళ్ళు ఉంటేనే పోగలుగుతారు, కానీ ఫ్యామిలీతో అంటే చాలా కష్టమే అనిపిస్తుంది. ఎందుకంటే మగవాళ్ళు అంత దూరం అంత ఓపిగ్గా గుళ్ళ దగ్గరికి రావాలంటే కొందరు ఇష్టపడరు కదా. అందుకోసమే ఇలా ఆడవాళ్ళం అందరం కలిసి టెంపుల్స్కి వెళ్ళి వస్తూ ఉంటామన్నమాట, ఇయర్లీ వన్స్ ట్వైస్ అలా. మార్నింగ్ 5 o'clockకి స్టార్ట్ అయితే మేము malluru కి వెళ్ళేలోపు 12:30 అయింది. ఆఫ్టర్నూన్ 12:30కి అయితే malluru లో ఉండే శ్రీ హేమచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయండి. బయట కొంచెం తక్కువగానే ఉన్నాయి, కానీ టెంపుల్ లోపలైతే ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి.
టెంపుల్కి దగ్గరే కొంచెం ముందరే ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. అక్కడ వెహికల్ అయితే పార్క్ చేసేసాము. టెంపుల్ ఏమో malluru గుట్ట పైన ఉందండి. కొంచెం పైన టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ కింద పార్కింగ్ ప్లేస్ దగ్గరే చెట్టు కింద దయిత అమ్మవారు అని చెప్పి అమ్మవారిని పెట్టారు. మేము క్లోజింగ్ టైంకి అరగంట ముందు వెళ్ళామండి. ఇంకా ముందు వెళ్ళిన వాళ్ళందరూ దర్శనం చేసుకొని వస్తూ ఉన్నారు మేము వెళ్ళేలోపు. ఈ టెంపుల్ ఎక్కడుందంటే తెలంగాణలోని ములుగు జిల్లా మంగపేట మండలంలోని మల్లూరులో ఈ టెంపుల్ ఉందన్నమాట. ఈ దేవాలయం వచ్చేసి 4500 సంవత్సరాల నాటి పురాతన స్వయం భూక్షేత్రమట. ఇక్కడ ఉండే నరసింహస్వామి విగ్రహం మనిషి శరీరంలా మెత్తగా ఉంటుందంట అండి. వెంట్రుకలు కలిగి కూడా ఉంటుందంట. మరియు ఈ స్వామివారికి నిత్యం చెమట కూడా పడుతూ ఉంటుందంట. ఇక్కడ అద్భుతమైన విశేషాలంటే ఇవే. ఇది టెంపుల్కి ఎంట్రన్స్ అన్నమాట. స్టెప్స్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఎప్పుడైనా ఈ స్వామివారు అడవి మధ్యలో గుట్టపైనే ఉంటారు కదా, ఇంకా కొన్ని స్టెప్స్ ఎక్కి వెళ్ళాల్సిందే. ఇంతకుముందు ఇలానే మేమందరం కలిసి శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి కూడా వెళ్ళామండి. అక్కడైతే ఇలా స్టెప్స్ లేకుండా రోడ్డే ఉంటుంది, కానీ చాలా మిట్ట ఉంటుంది. ఆ మిట్ట అంతా ఎక్కాలి, చాలా హైట్లో ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసినట్లే అక్కడ కూడా స్వయంగా వెలిసిన స్వామివారండి. అక్కడ కూడా వెళ్ళినాము ఒకసారి. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను వీడియోస్ తీసాను అనుకుంటా, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి. ఆ వీడియో లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఆ టెంపుల్స్ కూడా ఎవరైనా చూడాలి అనుకుంటే. స్టార్టింగ్లో స్టెప్స్ ఉన్నాయి కదండి కొన్ని, ఆ స్టెప్స్ అన్నీ ఎక్కి రాగానే మధ్యలో ఇలా కొంచెం గ్యాప్ ఉంటుంది. మధ్యలో అయితే మొత్తం కోతులే అండి, చాలా ఎక్కువ ఉన్నాయి. నడిచేటప్పుడు అటు ఇటు పరిగెడుతూనే ఉన్నాయన్నమాట కోతులు. భయపడుతూ భయపడుతూ వెళ్ళాము, కానీ అవి ఏమనవు, కానీ మనకెందుకో కొంచెం భయం అనిపిస్తుంది. మేము వెళ్ళినప్పుడే ఏదో స్కూల్ నుంచి పిల్లలు కూడా వచ్చారండి. వీళ్ళంతా ఒక బస్సులో వచ్చినట్లున్నారు. వాళ్ళు కూడా దర్శనానికి మాతో పాటు వచ్చేసారు పిల్లలందరూ. ఈ టెంపుల్లోనే శ్రీ సత్యనారాయణ స్వామి కూడా ఉన్నారండి. ఇక్కడ మళ్ళీ కొన్ని స్టెప్స్ ఉంటాయి, మళ్ళీ ఆ స్టెప్స్ అన్నీ ఎక్కి వెళ్ళాలి.
స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇక్కడి వరకు మాత్రమే వీడియో తీసాను. లోపల స్వామివారిని తీయడానికి వీలు అవ్వదు కదా, అలా ఉండదు కదా, అందుకోసం అని చెప్పి వీడియో తీయలేదన్నమాట. మేమైతే మంచిగా దర్శనం చేసుకున్నాము. ఒక అరగంట వరకు అక్కడే నిల్చుకొని బాగా చూసామన్నమాట. అక్కడైతే చూసారు కదా, ఇంకా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అనే వాళ్ళైతే ఎవరు లేరు. అందుకోసం అని చెప్పి అక్కడే చాలాసేపు నిల్చుకొని బాగా దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిపోగానే ఇంకోవైపు ఇలా స్టెప్స్ ఉంటాయండి, మనం దిగి రావడానికి రెండు దారులు ఉంటాయన్నమాట. వెళ్ళడానికి ఒకటి, అలాగే అయిపోగానే దిగి రావడానికి ఒకటి. శ్రీ హేమచల లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోగానే మేడారంకి స్టార్ట్ అయిపోయాం. అక్కడికి వెళ్ళేటప్పుడు దారిలో చాలా వరకు కోతులు అలాగే లారీలే కనిపిస్తూ ఉన్నాయి. medaram లో జరిగే జాతరని ప్రపంచంలో అతి పెద్ద గిరిజన జాతరగా చెప్తారు కదండి. మేమైతే ఆ జాతర టైంలో వెళ్ళలేదన్నమాట. లాస్ట్ సాటర్డే వెళ్ళాము, Feb 7th అలా వెళ్ళాము. జాతర టైంలో వెళ్ళామంటే మా పని అయిపోతుందని చెప్పి జాతర అయిపోయిన తర్వాత వెళ్ళామన్నమాట. ఈ జాతర 2 ఇయర్స్కి ఒకసారి 4 డేస్ చాలా బాగా జరుగుతుందండి. చాలామందికి తెలిసే ఉంటుంది కదా. sammakka sarakka దగ్గరికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇదే అనమాట. sammakka sarakka అంటే చాలామంది అక్క చెల్లెళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, మేము కూడా ముందు అలానే అనుకున్నాము. నిజానికి వాళ్ళు అక్క చెల్లెళ్ళు కాదు, సమ్మక్క కూతురే సారలక్క అనమాట. వాళ్ళు తల్లి కూతుళ్ళు. సమ్మక్క భర్త పడిగిద్దరాజు. వీళ్ళిద్దరికీ పుట్టిన పిల్లల్లో ఒకరే ఈ సారలమ్మ. సారలమ్మతో పాటు ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాగులమ్మ, జంపన్న. కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు కోయల నుంచి, అంటే వీళ్ళు కోయ జాతికి చెందిన వాళ్ళు అనమాట. కోయల నుంచి అన్యాయంగా పన్ను వసూలు చేస్తున్నప్పుడు కరువు కాటకాల వల్ల వాళ్ళు పన్ను కట్టలేని స్థితిలో సమ్మక్క కుటుంబం తిరుగుబాటు చేసి ఆ కుటుంబం అంతా వీరమరణం పొందారంట. ఈ sammakka sarakka దగ్గర చుట్టుపక్కల మొత్తం చాలా వరకు కోళ్లే ఉన్నాయండి. అక్కడే కోళ్ళు కోసుకొని తింటూ ఉంటారు కదా, ఆ కోళ్ళు మొత్తం అక్కడే పక్కనే అమ్ముతూ ఉన్నారు. జాతర అయిపోయాక వచ్చాం కాబట్టి మేము జాతర జరిగే దగ్గరే వెహికల్ పార్క్ చేసేసాము. జాతర టైంలో అనుకోండి 10-15 కిలోమీటర్స్ అవతల వెహికల్ పార్క్ చేయాలంట, చాలా కష్టమయ్యేది. ఇక్కడ అమ్మవార్లకి బెల్లమే సమర్పిస్తూ ఉంటారండి. బెల్లాన్ని బంగారం అంటారంట. కొందరైతే తమ బరువుకు సమానమైన బెల్లాన్ని బంగారంలా సమర్పించుకుంటూ ఉంటారంట. మేము కూడా ఈ sammakka sarakka దగ్గరికి ఎప్పుడు రాలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. అందరం కలిసి మేము చాలా వరకు కార్తీక మాసంలోనే ప్లాన్ చేసుకొని టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము. ఈసారి అయితే అనుకోకుండా ఇక్కడికి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని వచ్చేసాము. రావాలని ఉన్నిందేమో అందుకని చెప్పి అలా అనుకోకుండా రావాల్సి వచ్చింది. ఇక్కడ గుడేం ఉండదండి, ఇందాక చూపించాను కదా, ఇదే ఎంట్రన్స్. లోపలికి రాగానే ఇలా ఉంటుంది, మొత్తం ఓపెన్ ప్లేసే ఉంటుంది అనమాట. ఇక్కడ విగ్రహాలు కూడా ఏమీ ఉండవు. చెట్ల కింద కుంకుమ భరణుల్ని సమ్మక్కగా అలాగే కర్రలని సారక్కగా పూజిస్తారట.
పెద్ద పెద్ద బెల్లం ముద్దలు ఉంటాయి కదండి, వాటికి కుంకుమ పెట్టేసి అలాగే పువ్వులు పెట్టి ఇలా తల మీద పెట్టుకొని తీసుకెళ్తున్నారు sammakka sarakka దగ్గరికి. ఇక్కడే లోపల జ్యోతిష్యం చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ చెప్పించుకుంటున్నారు చూడండి. జాతర అయిపోయింది కదా, జనాలు ఎక్కువ ఉండరేమో అనుకున్నాము. ఇక్కడ చూడ్డానికైతే కొంచెం ఫ్రీగానే వెళ్ళొచ్చు అనుకున్నాం. మేము అనుకున్నట్లయితే అస్సలు లేదు, దగ్గరికి వెళ్ళాక తెలిసిందనమాట. ఒకరినొకరు నెట్టుకోవడానికే సరిపోయిందండి. అక్కడ పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. కొంచెం సేపు మళ్ళీ ఇలా అవుతుందని చెప్తే అప్పుడు వచ్చారనమాట. మనం దగ్గరికి వెళ్ళే కొద్దీ జనాలు పెరుగుతూ ఉన్నారు. దగ్గరికైతే వచ్చేసాము sammakka sarakka దగ్గరికి. ఇలా గ్రిల్ ఉంటుందండి, ఆ గ్రిల్ లోపలికి వెళ్తే మనం దర్శించుకోవచ్చు. ఒకసారి చూపిస్తాను చూడండి, ఇదే అన్నమాట ఎంట్రన్స్ గేటు. ఇలా ఓపెన్ ప్లేస్లో కదా, అసలు క్యూ కూడా ఏముండదు. ఇలా అందరి చుట్టూ వెళ్ళి దర్శించుకోవడమే. అందుకోసం అని చెప్పి ఒకరినొకరు నెట్టుకోవడానికే సరిపోయింది ఇలా ఉండడం వల్ల. మరి జాతర టైంలో ఇంకెలా ఉంటుందో అనుకున్నాము. జాతరకి ముందు వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఆ టైంలో ఇలా దగ్గరికి రానియరు అని చెప్పారు.
లైన్ ఉందేమోరా? ఏ లైన్ లేదు, ఏం లేదు. తోసుకొని పోవటమేనా? నా కవర్ ఎవరికి ఇచ్చాను నేను? నా దగ్గర ఉందిలే, అక్కడ ఇచ్చాలే.
స్టార్టింగ్లో సమ్మక్క దగ్గర మేము 2 అడుగుల దూరంలో ఉన్నా కూడా అక్కడ తాకడానికి మాకు అరగంట పట్టిందండి. చాలా ఎక్కువ ఉన్నారు కదా, అందుకోసమే చాలా టైం పట్టింది అంత దగ్గరలో ఉన్నా కూడా. స్టార్టింగ్లో సమ్మక్క ఉంటారు, అలానే కొంచెం ముందుకు వెళ్ళామంటే పడిగిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ వీళ్ళందరూ ఉంటారనమాట. ఇలా కర్రల్లాగానే ఉంటాయండి. చూడండి అసలు ఇక్కడ కూడా జనాలు ఎలా నెట్టుకుంటున్నారో. చిన్నపిల్లలు ఉంటే చాలా కష్టం అయిపోతుంది.
ఈయన పడిగిద్దరాజు సమ్మక్క భర్త, ఆయన గోవిందరాజు వీళ్ళ తమ్ముడు, ఆ సారలమ్మ వీళ్ళ బిడ్డ, అక్కడ జంపాలు ఉన్నాడా వీళ్ళ బిడ్డ, ఇద్దరు బిడ్డ కొడుకు సమ్మక్క. వీళ్ళ
ఇప్పుడు ఈయన ఫస్ట్ ఉండే సమ్మక్క.
ఫస్ట్ ఉండే సమ్మక్క, సమ్మక్క తర్వాత సారలమ్మ, సారలమ్మ తర్వాత గోవిందరాజు.
సారలమ్మ. ఆయన ఎవరు ఏమైతాడు సమ్మక్కకి?
మరిది.
సమ్మక్కకు మరిది.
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 గోవిందరాజు కదా.
ఈయన పగిడిద్దరాజు.
ఈయన పగిడిద్దరాజు. వీళ్ళిద్దరు అన్నలు తమ్ముళ్ళు అంటారు.
సమ్మక్క భర్త.
ఓహో, భర్త మరిది.
మరిది.
వీళ్ళకి పెళ్లి కాలేదు, సారక్కకు కాలేదు, పగిడిద్దరాజుకు కాలేదు, జంపన్నకు కాలేదు.
కాలే. అంటే వీళ్ళందరూ వాళ్ళ పిల్లలే.
పిల్లలు.
అంతా చూసుకొని బయటకు వచ్చేసాము. బయట కూడా ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, అక్కడ షాప్స్ అన్నీ ఉంటాయి. ఇది టెంపుల్ అయితే కాదు, లోపల కూడా మొత్తం ఓపెన్ ప్లేసే. కాకపోతే ఆ గేట్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. తర్వాత మేము బయటకు వచ్చేసాము. ఒకసారి ఇదంతా చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్ళగానే కొంచెం దూరంలో జంపన్న వాగు వస్తుందండి. మేము వెహికల్లో వెళ్ళేటప్పుడు కనిపించింది, కిందకైతే దిగి వీడియో తీయలేదు, ఇంకా వెహికల్లో నుంచే తీసానమాట. మీకు కూడా జంపన్న వాగు చూపిస్తామని చెప్పి. సమ్మక్క కొడుకు జంపన్న అంటారు కదా, ఆ జంపన్న వాగే అనమాట ఇది. మేము ఇదంతా చూసుకునే లోపే లంచ్ టైం అయిపోయింది. లంచ్కి ఒక దగ్గర ఆగాము. sammakka sarakka దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు 15-20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో కూడా ఎక్కడ చూసినా కూడా చెట్ల కింద వండుకొని తింటూ ఉన్నారండి. అంత దూరంలో కూడా ఉన్నారా అనిపించింది. మేము లంచ్ తినడానికి ఒక దగ్గర ఆగామని చెప్పాను కదా, అక్కడ వీళ్ళు కూడా వండుకొని తింటూ ఉన్నారు. ఇలా వండుకొని తింటున్నారండి. చాప అవన్నీ తెచ్చుకొని అక్కడే కూర్చోవడం, పడుకోవడం, అక్కడే వండుకోవడం, తినడం అవన్నీ చేస్తూ ఉన్నారు చుట్టుపక్కల. ఇక్కడ మంచిగా వరి వేసున్నారు, బాగా అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉన్నిందండి. అలా ప్రశాంతమైన ప్లేస్లో అయితే లంచ్ చేసేసాము. ఈసారి అయితే మేము లంచ్ కూడా ఎక్కువ కర్రీస్ అయితే పెట్టుకోలేదండి, చాలా సింపుల్గా తీసుకెళ్ళాము. అలాగే అందరికీ ఇష్టమైనవి తీసుకెళ్ళామన్నమాట. అందుకోసమే కడుపు నిండా తినేసాము. ముద్దపప్పు, నార్మల్ పప్పు, అలాగే వాటిలోకి పచ్చళ్ళు ఉంటాయి కదా, నిల్వ పచ్చళ్ళు, వంకాయ కారం, దోసకాయ పచ్చడి, ఇలాంటివన్నీ తీసుకెళ్ళామన్నమాట. కడుపు నిండా తిన్నాము. ఇదేమో క్యాలీఫ్లవర్ పచ్చడి అనమాట. ఇంకా పెరుగు అవన్నీ తీసుకెళ్ళి హాయిగా తినేసాము అందరం కూర్చొని మాట్లాడుకుంటూ. చాలా బాగా అనిపిస్తుంది కదా ఇలా ప్రశాంతమైన ప్లేస్లో అందరం కూర్చొని కలిసి తింటూ ఉంటే. అక్కడ లంచ్ అయిపోగానే మేము రిటర్న్ స్టార్ట్ అయ్యామండి. 4:30 అలా అయింది. ఇంటికి వెళ్ళేలోపు 9, 9:30 అయిపోయిందనమాట. ఇదైతే ఫ్రెండ్ పాప, ఇది బాగా మాటలు చెప్తుంది మాకైతే, బాగా టైంపాస్ దీంతో అయితే. దీనికి చాలా ఇష్టం మాతో రావడం వల్ల. అలా మాట్లాడుకుంటూ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత స్నాక్స్ కూడా ఓపెన్ చేసి స్నాక్స్ తిన్నామన్నమాట కొన్ని కొన్ని. ఒక ఆంటీ లడ్డు చేసుకొని వచ్చారు. ఈ ఆంటీ అన్ని వంటలు చాలా బాగా చేస్తారట, స్వీట్స్ అవన్నీ. ఈ ఆంటీని లడ్డు చేసుకొని వచ్చారు. లడ్డు అందరికీ చాలా బాగా నచ్చింది, బాగా తిన్నారు. అలాగే ఇంకో ఆంటీ ఏమో చిప్స్, ఇంకొకరు వచ్చేసి అటుకుల మిక్చరు, చకోడీలు, ఇవన్నీ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొచ్చారనమాట.
అవైతే ఇలా న్యూస్ పేపర్స్ తీసుకెళ్ళి అందులో కొన్ని కొన్ని వేసుకొని తినేస్తూ ఉంటాము. అందరం ఒకే దగ్గర ఉండం కాబట్టి అలా న్యూస్ పేపర్స్ తీసుకెళ్ళి పెట్టుకొని తినేస్తూ ఉంటాము. స్నాక్స్ తిన్న తర్వాత 6:30 7 కల్లా మళ్ళీ టీ తాగేశారనమాట అందరూ. టీ తాగకపోతే అస్సలు అవ్వదు కదా అలవాటు ఉండే వాళ్ళకి, అందుకోసమనే ఒక దగ్గర ఆపి టీ తాగేశారు. మా trip అయితే ఇలా జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.